దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మన పొలాలు ఇవైతే దేవుని పొలం ఏది, ఎక్కడుంది? ఎన్నోసార్లు మనం ఈ పొలం విషయం కూడా మనం చెప్పుకున్నాం. మన పొలాలు ఇవే కదండి, ఇవంటే ఇవి కాదులే పొలాలు. దేవుని పొలం ఎక్కడుంది? ఈరోజు ప్రసంగం దాని గురించే, దేవుని పొలం గురించి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క వాక్యం చదువుకుని దేవుని ఆత్మ ద్వారా దాన్ని వివరణ తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఒక రైతు ఉన్నాడనుకోండి, పొలం పండించే రైతు ఎటువంటి విత్తనాలు వేస్తాడు? మంచి విత్తనాలే కదా. ఈ ఊరిలో కాకపోతే ఇంకొక ఊరిలో, లేకపోతే ఈ ప్రాంతంలో కాకపోతే ఇంకో ప్రాంతంలోకి వెళ్ళి మంచి విత్తనాలని, శ్రేష్టమైన విత్తనాలని తీసుకొచ్చి తన పొలంలో జల్లుతాడు. అవునే అండి? అవునా కాదా? జల్లుతాడు. ఎందుకంటే బాగా పండాలని మంచి విత్తనాలు వేస్తాడు. అప్పుడు ఇక్కడ ఆ ఉదాహరణగానే ఇక్కడ ఏం చెప్తారంటే మత్తయి 13వ అధ్యాయము 25, 26 వచనాలు. మనుషులను నిద్రించుచుండగా
అతని శత్రువు
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను.
గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు గింజ పట్టినప్పుడు
మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను.
గురుగులు కూడా అగుపడెను. అప్పుడు
మరి రైతు ఏం చేశాడు? మంచి విత్తనాలనే వేశాడు. ఏం వేశాడు? మంచి విత్తనాలనే వేశాడు, జల్లాడు. తన దాసులను పంపించి మంచి విత్తనాలనే పొలంలో జల్లాడు. అవి ఏమైంది? కొన్ని రోజులకి ఎదిగినప్పుడు గురుగులు అంటే కలుపు మొక్కలు. గురుగులు అంటే ఏంటి? కలుపు మొక్కలు మొలిసినాయి. కలుపు మొక్కలు జల్లలా? కలుపు మొక్కలను జల్లాడా? జల్లలా. మంచి విత్తనాలనే తీసుకొచ్చి తన పొలంలో జల్లాడు. అట్లాగే ప్రియులారా, మంచి విత్తనం అంటే దేవుని వాక్యము. హల్లెలూయా, ప్రైజ్ the lord.
దేవుని పొలం అంటే మానవులందరికీ కూడా దేవుని వాక్యాన్ని వెదజల్లి ఆయన వెళ్ళిపోయాడు. మరి వాక్యము మంచిదే, వాక్యములో దోషం లేదు, మంచి వాక్యమే, శ్రేష్టమైన వాక్యమే. అయినా సరే ఆ వాక్యము ప్రతి మనిషిలో కూడా జల్లిన వారిలో కలుపు మొక్కలు బయలుదేరినాయి. ఏం బయలుదేరినాయండి? కలుపు మొక్కలు. దేవుని వాక్యం వింటున్నారు ప్రపంచంలో జనమందరూ అనేక చోట్ల విన్నా సరే ఆ మంచి విత్తనమైన ఆ యొక్క దేవుని వాక్యాన్ని గ్రహించకుండా మనుషుల లోపల కలుపు మొక్కలు బయలుదేరినాయి. కలుపు మొక్కలంటే కలుపు మొక్కలు దేవుడు వేశారా? వేయలేదుగా, బయలుదేరినాయి. అప్పుడు యజమానితో తన దాసుడు అంటున్నాడు, ఏమని? అయ్యా, మీరు మంచి విత్తనాలనే వేశారు కదా మీ పొలంలో, కానీ కలుపు మొక్కలు కనిపడినాయా, కలుపు మొక్కలు కనిపించాయి, ఈ ఎట్లా వచ్చినాయి అని అడిగారు. ఎవరిని? దాసులు యజమానిని. ఎవరినండి? దాసులు యజమానిని. జాగ్రత్తగా అర్థం చేసుకోండి, చివరి వరకు కూడా ఈ పాయింట్ మీకు అర్థం కాదు, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అనేక మంది బయట కూడా ఈ వాక్యం అర్థం కాని వాళ్ళు చాలామంది ఉంటారు. దేవునికి స్తోత్రం ఇచ్చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు అడిగేవారికి, మంచి విత్తనాలనే మీరు విత్తారు కదయ్యా, మరి దానిలో కలుపు మొక్కలు ఎట్లా వచ్చినాయి అని తన యజమానిని అడిగినప్పుడు దాసుడు, ఆ యజమాని ఏమంటాడంటే, అది సాతాను చేసిన పని అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
అదే ఇక్కడ చదువుదాం. మత్తయి 13వ అధ్యాయము 27, 29 వచనాలు.
అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనమును విత్తితివి, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినాయని అడిగిరి.
అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినాయి అని అడిగిరి.
ఇది
ఇది శత్రువు చేసిన పని అని అతను వారితో చెప్పగా, అప్పుడు ఏమంటారంటే, శత్రువు చేసిన పని ఈ గురుగులు అని అన్నప్పుడు
శత్రువు చేసిన పని అని వారితో చెప్పగా, ఆ దాసులు
దాసులు ఏమంటారంటే, దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అడిగారు.
వాటిని అని అతను అడిగిరి.
ఒక్కొక్క మాట చదువుకొని అర్థం చేసుకోవాలి దాన్ని. ఏమన్నారు చదవండి.
ఇది శత్రువు చేసిన పని అని అతడితో వారితో చెప్పగా, ఆ దాసులు
మేము దాసులు ఏమన్నారు? దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుకొనుట నీకు ఇష్టమా అన్నారు.
మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతను అడిగారు.
నేను చదువుతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
అన్నప్పుడు ఈ యజమాని ఏమంటాడు? అందుకతడు వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్ళగింతరు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మీకు ఇంతవరకు అర్థమైందా? అర్థం కాల? అర్థం కాదులే. ఇప్పుడు కలుపులు తీస్తాం. వరేసినప్పుడు కలుపులు తీయమండి. ఏమ్మా కలుపులు ఉండవా? ఉంటాయి కదా కలుపులు అదే అడుగుతాడు, అయ్యా మేము వెళ్ళి గురుగులను తీయమా, కలుపు మొక్కలు తీయమా అని అడుగుతారు దాసులు యజమాని. వద్దు అంటారు. ఎందుకని? గురుగులు తీస్తూ ఉంటే మంచి విత్తనాలు కూడా, అంటే మంచి ఈ గోధుమలు కూడా పెళ్ళగించబడి వస్తాయి, అందుకని వద్దు అంటారు. అట్లాగే మనలో మంచి చెడు రెండు లక్షణాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం. చెడ్డ మనలో ఉన్నాయి. మనలో మంచి చెడు లక్షణాలు రెండు ఉన్నప్పుడు చెడుని బయటికి తీయాలంటే ఎట్లా తీయాలి? వల్ల కాదు. ఎట్లా తీస్తాం? మనిషి చచ్చిపోవటమే, ఇంకా రెండోది ఏమి లేదు. అందుకని వద్దు అన్నారు అక్కడ యజమాని దేవుడు.
మరి అప్పుడు ఎప్పుడు తీయాలి? ఎప్పుడు తీస్తా అన్నారు అంటే ప్రియులారా, మత్తయి 13వ అధ్యాయము 30వ వచనం, కోతకాలము వరకు రెండింటినీ కలిసి ఎదుగునీయుడి. ఇక్కడ ఏమన్నారండి? కోతకాలం. కోతకాలం ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే కోతకాలము. కోతకాలం అనే అంశం మీకు అర్థమైతే ఈ యొక్క ప్రసంగంలోని భావం అంతా మీకు అర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదుగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్లతో చెప్పుదును నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ముందుగా కూర్చాలి. దేన్ని? ముందుగా గురుగుల్ని కాల్చేయాలి. ఎట్లా కాలుస్తారు? ఎట్లా కాల్చేస్తారు? గురుగులు ముందు కాల్చబడితే కానీ, గురుగులు కాల్చబడితే కానీ అప్పుడు మంచి లక్షణాలు అనేది మనకు బయటకు వస్తాయి. అదే ఇక్కడ ఉదాహరణ చెప్తే మీకు అర్థమవుతుంది. ఏంటంటే పిల్లరా, వ్యభిచారం చేత పట్టుబడిన స్త్రీ మనం చదువుకున్నాం ఇదివరకు. ఆమె ధర్మశాస్త్ర ఆచార ప్రకారం ఏంటంటే పాపం చేసిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం బోధిస్తూ ఉంది. ఆమె యేసుప్రభు వారి దగ్గరకు వచ్చింది. యేసుప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఈమెను చంపుదామని ఈమె వెంట వచ్చినటువంటి వ్యక్తులు రాళ్ళు పుచ్చుకొని అప్పుడు యేసుప్రభు వారి దగ్గరకు వచ్చారు వీళ్ళందరూ కలిసి. యేసుప్రభు వారు ఏమని చెప్పారంటే, పిల్లారా, మీలో ఎవరు నీతిమంతులుగా ఉన్నారో నీతిమంతుడైన వాడు ఆమె మీద ముందుగా రాయి వేయండి, నేను కూడా వేస్తా అన్నాడు ఆయన. అందరూ పాపులే కదా.
అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారే. అందుకని రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఎవరో లేరా అమ్మా అని దేవుడు ఆ స్త్రీని అడగగానే, అయ్యా అందరూ వెళ్ళిపోయారయ్యా అని, నిన్నెవరో శిక్షించలేదమ్మా అంటే, అయ్యా శిక్షించలేదు అన్నారు అందామె. అప్పుడు నేను కూడా నిన్ను శిక్షించనయ్యా, కాకపోతే ఒక పని చెయ్యి, ఇక నీవు పాపం చేయకు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ మనం ఏమనుకున్నాం, కోతకాలం అన్నమాట మనం చెప్పుకున్నాం కదా ఇందాక. ఈమెకు పాపం స్త్రీకి కోతకాలం ఏది? కోతకాలం ఏది? యేసే దగ్గర రావటమే కోతకాలం. కోతకాలం దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఆమె కోతకాలం అంతా కూడా స్టార్ట్ అయింది. అంటే లోపల ఉన్న యేసుప్రభు దగ్గర ఎప్పుడైతే వచ్చామో అప్పుడు లోపల ఉన్న గురుగులన్నీ కూడా దహించబడతాయి. అర్థమైందా? మనలో ఉన్న పాపమంతా కూడా దహించబడుతుంది యేసుప్రభు దగ్గరికి వచ్చినప్పుడు. ఎప్పుడైతే పాపం దహించబడిందో ఇక నూతనంగా దేవునికి ఇష్టమైన కార్యాలు, దేవునికి ఇష్టమైన పనులు చేయగలుగుతావు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, కోతకాలం వరకు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆగాలి. దేవుడు అంతగా నిరీక్షిస్తూ ఉన్నాడు. కోతకాలమున అంటే మనకు రక్షణ వచ్చే దినం అన్నమాట అది.